అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే నేను పలు సందర్భంలో చెప్పా, వైసీపీ పార్టీకి అలాగే పొట్టిరెడ్డి అనే వ్యక్తికి సిగ్గు, శరం, మానం, మర్యాద, మానవత్వం లేని వ్యక్తి అని నేను సందర్భం వచ్చినప్పుడల్లా చెప్పా. అతను రాజకీయం అంతా కూడా శవ రాజకీయాల మీద, శవాల మీద, శవ రాజకీయం మీద ఆధారపడి అతను రాజకీయం చేస్తుంటారు. ఇది నా ఒక్కడ అభిప్రాయం మాత్రమే కాదు, రాష్ట్రంలో ఉన్న ప్రజల అభిప్రాయం కూడా ఇదే. పొట్టిరెడ్డి అనే వ్యక్తి శవ రాజకీయాలు చేస్తుంటారు. అతనికి శవ రాజకీయం తప్ప నీతిగా నిజాయితీగా అతను రాజకీయం చేయటం చేత కాదు అని రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. మొన్న కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఏదైతే ఉందో దాని మీద శవ రాజకీయాలు చేయాలని కొంతవరకు ప్రయత్నించారు. కానీ పూర్తి స్థాయిలో అది వర్కౌట్ అవ్వల. తర్వాత ఈ వరదలు ఏదైతే ఉన్నాయో ఆ వరదల వల్ల ఒక 40 మంది అన్న చనిపోతారు, దాని మీద మనం శవ రాజకీయాలు చేసేద్దాము, ఓదార్పు యాత్ర లాంటివి పెట్టేసుకుందాము అని పాపం వాళ్ళు ఎదురు చూశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ముందు జాగ్రత్త వల్ల వాళ్ళు అనుకున్నది జరగల, ప్రజలందరూ కూడా సేఫ్గానే ఉన్నారు. వాళ్ళ చేయాలనుకున్న శవ రాజకీయానికి చంద్రబాబు నాయుడు గారు చెక్ పెట్టడం జరిగింది. ఈరోజు శ్రీకాకుళంలో ఒక గుడిలో తొక్కిసలాట జరిగింది. కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట జరిగింది. దాని మీద వీళ్ళు శవరాజకీయాలు మొదలుపెట్టారండి. ఈరోజు వాళ్ళు అఫీషియల్ పేజీలో ఒక పోస్ట్ వేశారు. అది చూసిన తర్వాత అరే వీళ్ళకి సిగ్గు శరం రాదా, ఇంకా ఎప్పుడు శవరాజకీయాలు చేస్తుంటారా, శవరాజకీయాల మీద ఆధారపడి ఉంటారా అని చెప్పేసి నాకు చిరాకు అనిపించింది. ఒకసారి వాళ్ళు వేసిన పోస్ట్ ఒకసారి చదివి వినిపిస్తాను, ఒకసారి వినండి. విన్న తర్వాత మీరు కూడా వాళ్ళ మొహాన కాండ్రించి ఉమ్మేస్తారండి, కాండ్రించి ఉమ్మేస్తారు. నిజాలు తెలుసుకోరు, వాస్తవాలు తెలుసుకోరు. ఏది ఎక్కడ ఏది ఎలా జరిగినా దాని ప్రభుత్వం మీద బురద చల్లటమే వీళ్ళకు బాగా అలవాటైపోయింది. వాళ్ళు ఏమని ట్వీట్ చేశారంటే, కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయంలో తొక్కిసలాట, 9 మంది మృతి. పవిత్రమైన ఏకాదశి కావడంతో ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని కాశీబుగ్గ వెంకటేశ్వర ఆలయానికి భారీగా వచ్చిన భక్తులు, భారీగా భక్తులు రాక గురించి తెలిసినా కనీసం ఏర్పాట్లు కూడా చేయని కూటమి ప్రభుత్వం దాంతో తొక్కిసలాటలో 9 మంది భక్తులు మృతి, పదుల సంఖ్యలో భక్తులకి తీవ్ర గాయాలు. మీ నిర్లక్ష్యానికి ఇలా ఇంకెంతమంది భక్తులు బలవాలి సిబిఎన్ చంద్రబాబు నాయుడు అని చెప్పి వాళ్ళు ఒక ట్వీట్ వేశారండి. నిజంగా ఇది చూసిన తర్వాత వీళ్ళకి శవరాజకీయాలు తప్ప ఇంకేమి చేత కాదనిపించింది నాకు.
ఆ Kasibugga వెంకటేశ్వర ఆలయం ఏదైతే ఉందో అది ప్రభుత్వం నడపల, తెలుసుకోవాలి వాస్తవాలు, జనాలకు కూడా తెలియాలి. అందుకే చెప్తున్నా, అది ప్రభుత్వం ఆధ్వర్యంలో లేదు, ప్రైవేట్ సంస్థ, ప్రైవేటు వ్యక్తులు దాన్ని చూసుకుంటున్నారు, దాని బాగోగులు చూసుకుంటున్నారు. ఆ ఆలయం బాగోగులు ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉంది, గవర్నమెంట్ చేతిలో లేదు. ఇక్కడ అక్కడ ఏ యాక్సిడెంట్ అయినా, ఏ తొక్కిసలాట అయినా దానికి కారణం ఎవరు? ఆ ప్రైవేటు వ్యక్తులు. ఎవరైతే ఆ ఆలయాన్ని చూసుకుంటున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కదా, వాళ్ళని కదా ప్రశ్నించాల్సింది, వాళ్ళ వల్ల కదా తొక్కిసలాట. ఆ ప్రైవేటు వ్యక్తులు కరెక్ట్ భక్తులకి కావాల్సిన సదుపాయాలు కల్పించుంటే ఈరోజు నా తొక్కిసలాట జరగదు. ఈరోజు తొక్కిసలాట జరిగిందంటే ఆ ప్రైవేటు వ్యక్తుల వల్లే, ఆ ప్రైవేటు సంస్థ ఏదైతే ఉందో వాళ్ళ వల్లే, వాళ్ళ నిర్లక్ష్యం వల్లే ఈ రోజున తొక్కిసలాట జరిగింది. దానికి ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ఇక్కడ ప్రభుత్వం ఆలయ బాగోగులు చూసుకుంటే, ప్రభుత్వం చేతిలో ఆలయం ఉంటే మీరు ప్రశ్నించినా, మీరు ట్వీట్ చేసినా, మీరు నిలదీసినా ఒక అర్థం ఉంటుంది, ఒక అర్థమో పరమార్థమో ఉంటుంది. కానీ ప్రభుత్వానికి సంబంధం లేదు, గవర్నమెంట్కి సంబంధం లేదు, అది ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన ఆలయం. అది దాని మీద ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే, ప్రభుత్వం నిర్లక్ష్యం అంటే ప్రభుత్వం ఎందుకు వచ్చింది అక్కడికి? ప్రభుత్వం ఎందుకు వచ్చింది నాకు అర్థం కల, దీనికి సమాధానం చెప్పాలి. ప్రభుత్వం ఎందుకు వచ్చింది అక్కడికి? ఉన్నది ప్రైవేటు వ్యక్తులు కదా, ప్రైవేట్ వ్యక్తులు కదా దాన్ని బాగోగులు చూసుకుంటుంది, వాళ్ళ చేతిలో కదా ఉంటుంది. వాళ్ళకి కదా, వాళ్ళని కదా క్వశ్చన్ చేయాలి, వాళ్ళని కదా మీరు అడగాలి, వాళ్ళ మీద కదా మీరు ట్వీట్లు వేయాలి. ప్రభుత్వం ఎందుకు వచ్చింది? ప్రభుత్వం ఏ సంబంధం ఉంది? ఎవరైతే అక్కడ కావాల్సిన సదుపాయాలు చేయలేదో, ఆ తొక్కిసలాటకి ఎవరు కారణమో ఆ వ్యక్తుల్ని గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. ఒకవేళ అలా ఆ వ్యక్తుల మీద గవర్నమెంట్ చర్యలు తీసుకోకపోతే, గవర్నమెంట్ స్పందించకపోతే అప్పుడు మీరు ట్వీట్ వేసినా, అప్పుడు మీరు క్వశ్చన్ చేసినా దానికి అర్థం ఉంటుంది. జరిగి గంట 2 గంటలు కూడా కాలేదు, ఈలోపే చంద్రబాబు నాయుడు గారి మీద పడి ఏడవటం, కూటమి ప్రభుత్వం మీద పడి ఏడవటం, తొక్కిసలాట జరిగింది, మీ నిర్లక్ష్యానికి ఇంకెంతమంది బలి కావాలి సిబిఎన్ చంద్రబాబు అని ట్వీట్ చేశారు. సిగ్గుపడనరా కాస్తన్నా, కొంచెమన్నా సిగ్గుపడనరా. నిజాలు తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి. జనాలు చీకొడుతున్నారు కదా, ఒకసారి మీరు వేసిన ట్వీట్ కిందకి వెళ్ళి ఒకసారి కామెంట్లు చదువుకోండి, జనాలు ఎలా రియాక్ట్ అవుతున్నారో.
అది ప్రభుత్వానికి ఏంటి సంబంధం? అది ప్రభుత్వం ఏంటి సంబంధం? అది ప్రైవేట్ చేతిలో ఉంది, ప్రైవేట్ వ్యక్తులు దాన్ని బాగోగులు చూసుకుంటున్నారు. తొక్కిసలాట జరిగిందంటే దానికి ప్రభుత్వానికి అంటగడతారు ఎందుకు? మీకు సిగ్గు లేదరా? మీరు ఇంకెంతకాలం ఇలా శవరాజకీయాలు చేస్తారు? మీరు ఎంతకాలం ఇలా బతుకుతారు? మీరు నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయరా అని మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. ఒకసారి ఆ ట్వీట్ కిందకి వెళ్ళి ఒకసారి చూడండి, నిజాలు తెలుసుకోండి. సిగ్గు శరం వదిలేసి, సిగ్గు లజ్జ వదిలేసి మన బతుకులంతా కూడా శవరాజకీయాలు, శవరాజకీయాలు. తండ్రి దగ్గర మొదలు పెట్టారు శవరాజకీయం, తర్వాత బాబాయ్ కానించి ప్రతీది శవరాజకీయాలే, ప్రతీది శవరాజకీయాలే. మొన్నటికి మొన్న ఏదైతే కర్నూలు బస్సు యాక్సిడెంట్ ఉందో అది యాక్సిడెంట్ జరిగింది, దానికి ప్రభుత్వానికి లింక్ కలుపుతున్నారు. ఆ బస్సు యాక్సిడెంట్ జరిగిన ఆ వ్యక్తి బైక్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది నకిలీ మద్యం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగిందంటారు. నకిలీ మద్యం వల్ల వాడు దొబ్బు తాగి, వాడు 7 గంటలకు 8 గంటలకు దొబ్బు తాగి ఇంట్లో పడుకొని 1 గంటకు 2 గంటలకు లేచి హైవే మీదకి వస్తే దాన్ని నకిలీ మద్యం వాళ్ళు 1 గంటకు 2 గంటలకు ముందు తాగారు బెల్ట్ షాపుల్లో. ఎక్కడా బెల్ట్ షాపులో? ఎందుకురా ఇలాంటి నీచపు రాజకీయాలు? ఎందుకురా ఇలాంటి శవ రాజకీయాలు? సిగ్గుపడరా మీరు? సిగ్గు రాదా మీకు? ఎంతకాలం ఇలాంటి బతుకులు మీకు? కొంచెమైనా సిగ్గుపడంరా. మన రాజకీయం బతుకంతా కూడా శవ రాజకీయాల మీద, శవ రాజకీయాల మీద, శవ రాజకీయాల మీద. ఈరోజు ఆలయంలో జరిగిన దాని మీద కూడా శవ రాజకీయాలు చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారి నిర్లక్ష్యం వల్ల, కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల భక్తులకు కావాల్సిన సదుపాయాలు కల్పించలేదు. భక్తులకు కల్పించిన సదుపాయాలు మీరు అడగాల్సింది ప్రైవేట్ వ్యక్తుల్ని. ప్రైవేట్ చేతిలో ఉంది ఆలయం, వాళ్ళని పోయి అడగాలి. చంద్రబాబు నాయుడు గారికి ఏంటి సంబంధం? కూటమి ప్రభుత్వం ఏంటి సంబంధం? దీన్ని ఇలా వీళ్ళు ఇంతవరకు ఆపరు. దీని మీద శవరాజకీయాలు చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. ఓదార్పు యాత్ర లాంటిది కూడా పెట్టినా ఆశ్చర్యపోకర్లా. పుట్టిరెడ్డి ఆల్రెడీ దీని మీద బెంగళూరులో ఎక్కడ ఉన్నాడు అనుకుంటా, బహుశా వచ్చే ఓదార్పు యాత్రలు అలాంటివి పెట్టినా కూడా ఆశ్చర్యపోకర్లా. ఎందుకంటే వీళ్ళకి శవ రాజకీయాలు తప్ప మరొకటి తెలియదు. ఎప్పుడు కూడా శవ రాజకీయాలు చేస్తూ ఉంటారు వీళ్ళు, సిగ్గు లేకుండా. జై హింద్.